Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలంన వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానాలు చూస్తూ దైవికంగా సిద్ధపడుతూ ఉన్నారా? ఒక దినాన్ని ప్రారంభించడానికి ముందుగా దేవుని సహాయంతో ప్రారంభిస్తున్నారా? దేవుడు ఏం చెప్తున్నాడు, ఏం చేయమంటున్నాడు, ఎలా నడుచుకోమంటున్నాడు, మన సొంత ఆలోచనలు మన సొంత జ్ఞానం కాకుండా దైవ చిత్తానుసారంగా బ్రతుకుతున్న మనందరం ధన్యులం. ఎందుకంటే దైవ వాక్కు కొరకు ఎదురు చూడడం, దేవుడు ఏం తెలియజేస్తున్నాడో ఆయన ద్వారముల యొద్ద, గడప పునాదుల గుమ్మముల యొద్ద ఆయన యొక్క వాక్కు కొరకు వెయిట్ చేసేవాడు, ఎదురు చూచువాడు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది. కనుక ఉదయకాలమే వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ వాగ్దానం చూస్తున్న మనందరం ధన్యులం, మీరు ధన్యులు. కాబట్టి ఈరోజు ఏ ధన్యకరమైన వాగ్దానం ఇచ్చి దేవుడు లేవనెత్తుతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు 34వ దావీదు కీర్తన 4వ వచనం చదువుకుందాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుంచి ఆయన నన్ను తప్పించెను. ఈరోజు దేవుని బిడ్డలారా, మంచి భక్తుడు రాస్తున్న అనుభవపూర్వకమైన మాటలు ఇవన్నీ కూడా. ఈ మాటలు దేవుడు మనకు తెలియచేస్తూ బయలుపరుస్తూ మనకు కూడా ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు కలిగిన భయములన్నిటిలో నుంచి యెహోవా నన్ను తప్పించెను అంటున్నాడు. ఈరోజు ఎంతమంది యొద్దకు వెళ్ళి, ఎవరి దగ్గరకు వెళ్ళి మీకున్న సమస్యలు చెప్పినా, మీకున్న వ్యతిరేకతలు చెప్పినా, ఒకవేళ ఏ సమస్య అయినా, ఏ ఒడిదుడుకులైనా మనుషుల దగ్గర విచారణ చేసినా, మనుషులకు తెలియజేసినా వారు మనల్ని నిందించవచ్చు, మనల్ని తక్కువ చేసి మాట్లాడవచ్చు, వీలైతే చులకన చేసి హేళనాస్పదంగా ప్రవర్తించవచ్చు. కానీ ఇక్కడ భక్తుడు యెహోవా యొద్ద విచారణ చేస్తున్నాడు. అంటే ఉదయకాలంలో ఈరోజు దేవుని బిడ్డలారా, మీకు కొన్ని సమస్యలు ఉండుండొచ్చు, వేదనలు ఉండుండొచ్చు, కొన్ని డిస్టర్బెన్సెస్ మీ జీవితంలో ఉండుండొచ్చు. కానీ దేవుడు ఏం చెప్తాడు, దేవుడు ఎలా నడుచుకోమంటున్నాడని మీ హృదయాన్ని, మీ వేదన నాతో మాట్లాడమని మీరు దేవుని వైపు చూస్తూ ఉండగా దేవుడు మీతో ఖచ్చితంగా మాట్లాడతాడు. అందుకనే ప్రతి విషయాన్ని మీరు యెహోవా యొద్దకే తేవాలి, యెహోవా యొద్దే విచారణ చేయాలి. అప్పుడు మీ భయములన్నింటిలో నుంచి ఆయన మిమ్మల్ని తప్పిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, కోవిడ్ టైంలో ఎవరూ తప్పించుకోలేకపోయాం. డాక్టర్స్ కానీ, గొప్ప గొప్ప వారు, సంపన్నులు, గొప్ప స్థాయిలో ధనవంతులు, చదువుకున్నవారు, ఉద్యోగం ప్రతి ఒక్కరూ, అంటే ఉన్నతమైన స్థితిలో ప్రతి ఒక్కరూ కూడా కరోనా టైంలో ఎవ్వరూ తప్పించుకోలేకపోయాం. ఆపద సమయంలో మరి భయంకరమైన ఉపద్రవంలో అందరూ చిక్కబడ్డారు. కానీ దేవుని కృప ఉన్నవారు, దేవుని కరుణా కటాక్షం కలిగిన మనందరం కాపాడబడ్డాం. కాబట్టి ఆపదలన్నింటిలో నుంచి తప్పించుకోవాలంటే దేవుని సహాయం అవసరం. మన జ్ఞానం కానీ, మన చదువు కానీ, మన హోదా కానీ, మన పదవి కానీ, మనకున్న భూములు, స్థలాలు, పొలాలు, పేరు ప్రఖ్యాతులు ఏది పనికిరాదని కోవిడ్ టైంలో మంచి పాఠం మనం నేర్చుకున్నాం. కనుక ప్రతిరోజు దేవుడు మనకు అవసరం, ప్రతి సమయంలో దేవుడు మనకు అవసరం. మీకు ఏది ఉన్నా ఎన్ని ఉన్నా యెహోవా యొద్ద విచారణ చేయడానికి సిద్ధపడండి. మీకు కలిగిన ఆపదలన్నింటిలో నుంచి యెహోవా రక్షించబోతున్నాడు, గొప్పగా లేవనెత్తబోతున్నాడు. మీకంటే ముందుగా దేవుడు తన దూతలను పంపించబోతున్నాడు. మార్గాలన్నీ మీకు తెరవబోతున్నాడు. మిమ్మల్ని ఆశీర్వాద పదంలో లేవనెత్తబోతూ ఉండగా వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ప్రార్థిస్తూ ఉండగా, మాతో కలిసి ఏకీభవిస్తూ ఉండగా మీ ఆపదలన్నింటిలో నుంచి యెహోవా మిమ్మల్ని రక్షించబోతున్నాడు, మీకు విడుదలని ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ మహోన్నతుడ గొప్ప దేవ, ఈ దినము ఎంతమంది బిడ్డలతో మీరు మాట్లాడుతున్నారు, ఎంతమంది బిడ్డలకి వాగ్దానాలు ఇచ్చి బలపరుస్తున్నారు, బిడ్డల ఆపదలన్నింటిలో నుంచి మీరు తప్పించండి. మీ యొద్దకు వచ్చి వారు విచారణ చేస్తూ ఉండగా, మీ యొద్దకు వచ్చి వారు ఎదురు చూస్తూ ఉండగా, మీ తట్టే చేతులు చాపుతూ సహాయం కొరకు అడుగుతూ ఉండగా గొప్ప దేవ గొప్ప కార్యాలు చేయండి. వారికి ఉన్న ఆపదలు, అక్కర్లు, అవసరతలు అన్నింటిలో గొప్ప కార్యాలు చేసి బిడ్డల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోండి. వారందరినీ సాక్షులుగా లేపండి. వారికి ఉన్న ప్రతి అవసరత అక్కర్లన్నీ తీసివేసి ఘనపరిచి ఖ్యాతి మంచి పేరునిచ్చి ఉన్నతంగా ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, మనందరం కూడా వాగ్దానం చూస్తున్నాం. మీరు మీతోనే ఉంచుకోకుండా, మీరే మేలు పొందుకోకుండా అనేకులకు మేలు చేయడానికి షేర్ చేయండి. మీకు ఎంతమంది తెలుసో, మీ స్నేహితులు, మీ బంధువులు, మీ రక్త సంబంధికులు, మీ శ్రేయోభిలాషులు, మీకు ఎంతమంది తెలుసో అంతమందికి షేర్ చేయడం, చక్కగా లైక్ చేయడం, మంచి కామెంట్ చేయడం. ఈ లైక్లు, షేర్లు, కామెంట్లు ఎందుకు అంటే అనేకులు మనం రక్షించాలి, వాటి వలన వారు ఇంప్రెస్ అవ్వాలి, వారు ఆకర్షితులు అవ్వాలి. కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. మంచి కామెంట్ చేస్తూ ఉండండి. ఆమేనని, ఎస్ I receive అని, హల్లెలూయా అని. మిమ్మల్ని దేవుడు ఏ రీతిగా బలపరచాలో దాన్ని కామెంట్ రూపంలో మీరు రాస్తూ ఉండగా ఆ సాక్ష్యాన్ని అనేకులు చూసి అనేకులు బలపడగలుగుతారు. కాబట్టి ప్రతి విషయం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగుతూ ఉంటుంది, అనేకులు బలపరచబడతా ఉంటారు. కనుక మంచి కామెంట్ చేద్దాం, దేవుని నామాన్ని మహిమపడదాం. ఈరోజంతా మీకు దీవెనకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a blessed day. Amen.